ఇంజనీరింగ్ వ్యవస్థతోనే దేశం అభివృద్ధి చెందుతుందని నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. సోమవారం ఇంజనీర్స్ డేని పురస్కరించుకొని నగరంలోని స్థానిక దర్గా మిట్టనందు గల ఓ కళ్యాణ మండపంలో the Consulting Civil Engineers Architect Association ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ నేడు ప్రపంచవ్యాప్తంగా అన్ని వ్యవస్థలు ఇంజనీరింగ్ వ్యవస్థ మీద ఆధారపడి నడుస్తున్నాయన్నారు. ఇంజనీర్ అనేవారు లేకపోతే ప్రపంచ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందని, ముఖ్యంగా నిర్మాణ రంగంలో సివిల్ ఇంజనీర్లు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారన్నారు. ఇంజనీరింగ్ పితామహుడు స్వర్గీయ మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిరస్మరణీయుడని, ఆయన నూట యాభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇంజనీరింగ్ డే జరుపుకోవడం మన దేశానికే గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, నగరపాలక సంస్థ కమిషనర్ నందన్, అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
రిక్వెస్ట్ మన్నించి విచ్చేసిన దానికి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. రండి, డయాస్ నుంచి రండి.
ఫోటోలు కొట్టు ఏడైనా నువ్వు ఉన్నావు కదా మేడ ఫోటోలు కొట్టినా.
నారాయణ ఇన్స్టిట్యూషన్ లో చదువుకున్న పిల్లలందరికీ సుపరిచితుడు. ఈయన్ని చూడటం అనేది నారాయణలో ఉన్నటువంటి ఏపీ స్టేట్ లో ఉన్నటువంటి అన్ని కళాశాలలకి ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతుంది. General manager of A P state Narayana institutions Vijayabhaskar Reddy గారు ఇక్కడికి రావడం అనేది మనందరికీ కూడా గర్వకారణం. అట్లనే మనకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా last time A P state association Y L T P meeting ని విజయభాస్కర్ రెడ్డి గారి సహకారంతో first time Narayana sir minister అయిన వెరీ ఫస్ట్ టైం మనం నెల్లూరులో అన్ని జిల్లాల నుంచి విచ్చేసినటువంటి వైఎల్టీపీ ప్రతినిధులందరితో ఒక్కసారి మనం జరుపుకోవడం జరిగింది. మనకున్నటువంటి ఇబ్బందులన్నింటి కూడా ఈ విధంగా చెప్తున్నటువంటి నారాయణ సార్కి అతి ముఖ్యమైనటువంటి విజయభాస్కర్ రెడ్డి గారు నెల్లూరులో ఉండటం మనకి చాలా అనుకూలం. అట్లే మనకున్న
మారుతున్న టెక్నాలజీ కాలంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత, ఈ రోబోటిక్స్ వచ్చిన తర్వాత ఏ, చాలా ప్రెజరు మన ఇంజనీర్స్ పైన పడిపోయింది. ప్రతి ఒక్కరు కూడా టెక్నాలజీ పెరిగిన తర్వాత ప్రతి చిన్నదానికి నెట్లో వచ్చేస్తున్నాయి. ఏది కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ప్రతిదీ నెట్లో వచ్చేస్తున్నాయి. అందువల్ల మనం కూడా ఇంకా అప్డేట్ కావాల్సిన పరిస్థితి ఉంది. మనం అందరం ఎంత త్వరగా సర్వీస్ చేయగలిగితే, ఎంత నిబద్ధతగా సర్వీస్ చేయగలిగితే పబ్లిక్ అంత న్యాయం చేసిన అవుతాం. అదొక్కటి కూడా మీరు మనసులో పెట్టుకొని నారాయణ గారికి అయితే ముఖ్యంగా ఈ ఫైవ్ ఇయర్స్లో కన్నా ముఖ్యంగా త్రీ ఇయర్స్లోనే నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న ప్రతి ఏరియాని యాభై నాలుగు డివిజన్లో ఇది టౌను, ఇది రూరల్ అనేది లేకుండా త్రీ ఇయర్స్లో అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇటు డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, పార్క్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఎనీ యాంగిల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏ యాంగిల్లో కూడా ఈ నగరాన్ని మన స్మార్ట్ సిటీలా చేయాలన్నది ముఖ్య కోరిక. దాని అందరికీ దానికి మీరు అందరూ కూడా సహకరించి మన నారాయణ గారికి కావచ్చు, నెల్లూరు సిటీకి కావచ్చు, మన సేనలు చెప్పినట్టు I love you నెల్లూరుకి కావచ్చు, మీరందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.